ఎన్నో పథకాలతో ముందున్నది ప్రభుత్వం.
ఉపయోగించ ఉంది భూమికి.
బల బల బల. పరిసరాల శుభ్రం మన పల్లెకు సౌభాగ్యం, జనంలో చైతన్యం మన ఊరికి ఉపకారం. పరిసరాల శుభ్రం మన పల్లెకు సౌభాగ్యం, జనంలో చైతన్యం మన ఊరికి ఉపకారం.
ఇంట్లో వాకిట్లో ఉన్న చెత్త చెదారమంతా
చెత్తా చెదారమంత చెత్తా చెదారమంత
కిరాణా షాపుల్లో వాడిన ప్లాస్టిక్కునంతా
వాడిన ప్లాస్టిక్ నంత వాడిన ప్లాస్టిక్ నంత
తడి చెత్తను పొడి చెత్తను వేరు చేసి ఎత్తాలే.
తడి చెత్తను పొడి చెత్తను వేరు చేసి ఎత్తాలి.
తడి చెత్తను పొడి చెత్తను వేరు చేసి ఎత్తాలే.
తడి చెత్తను పొడి చెత్తను వేరు చేసి ఎత్తాలి.
డంపింగు యార్డులోన మంచిగా నింపాలి.
పరిసరాల శుభ్రం మన పల్లెకు సౌభాగ్యం, చైతన్యం మన ఊరికి ఉపకారం. పరిసరాల శుభ్రం మన పల్లెకు సౌభాగ్యం, జనంలో చైతన్యం మన ఊరికి ఉపకారం.
కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మరొకసారి గుర్తు చేస్తున్నామండి, మన పరిసరాలను మనం శుభ్రంగా ఉంచుకుంటేనే మనం మన ఊరిని ఆరోగ్యంగా ఉంచుకోగలుగుతాం, మన కుటుంబాన్ని ఆరోగ్యంగా ఉంచుకుంటాం. ముఖ్యంగా పిల్లలకి రోగనిరోధక శక్తి తక్కువ ఉంటుంది కాబట్టి ఈ సీజన్లో సాధ్యమైనంత వరకు నీళ్ళను కాచి వడపోసుకొని తాగటం ఉత్తమం అని. ఎందుకంటే రోగాలు ఎక్కువ వాటర్ నుంచే వస్తుంటాయి కాబట్టి వేడి నీళ్ళను తలార్చుకొని తాగటం మంచిదని తెలియజేసుకుంటూ సాధ్యమైనంత వరకు పరిసరాలు శుభ్రంగా ఉంచండి. రోడ్లు చాలా నీట్గా ఉన్నాయి. రియల్లీ చాలా మేము తిరిగి వస్తున్నాం, చాలా గ్రామాలు తిరుగుతాం కాబట్టి మేము రోజు రోజుకు ఒక ఊరు తిరుగుతుంటాం కాబట్టి మాకు తెలుస్తుంటది ఏ ఊరు శుభ్రంగా ఉందా అనేది. కాబట్టి ఇలాగే మన గ్రామాన్ని శుభ్రంగా ఉంచండి, ఎటువంటి వ్యాధులు రాకుండా ఉంటాయి. కాబట్టి ఈ సీజన్ డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్స్ వస్తాయి, ప్లేట్లెట్స్ పడిపోయినాయంటే లక్షల్లో ఖర్చు అవుతాయి అంటారు. కాబట్టి మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది కాబట్టి ముఖ్యంగా మన పరిసరాల్లో ఈగలు దోమలు వాలకుండా చూసుకోవాలని తెలియజేసుకుంటూ, దోమలు చిన్నవి అని చెప్పేసి మరో చక్కటి పాట మా అన్న పాడుతున్నాడు దోమల గురించి. కట్ చేసి మళ్ళీ.